Hi hello welcome back to another video. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? వినాయక చవితి రోజు వీడియో అండి ఇది. అయితే నేనైతే ఉండ్రాళ్ళు అవి ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో తీయలేదు. మళ్ళీ వీడియో తీద్దాము అనేసి లాస్ట్ మూమెంట్లో అనిపించింది. ఇంకా సరే అనేసి అప్పటికి ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసేసాను. ఇంకైతే పాప అప్పుడు సెల్లు పట్టుకొని వచ్చింది, అమ్మ వీడియో తీస్తాను అని. అప్పుడు దాకా నిద్రపోతా ఉన్నావా అనేసి రెండు అరిచేసి సరే తీయి అని చెప్తే మళ్ళీ ఇంకా తీసింది. ఉండ్రాళ్ళు అంతా ప్రిపేర్ చేసి పెట్టుకునేసాను. నెయ్యి కొద్దిగా వేస్తే బాగుండేది, కానీ నెయ్యి వేస్తే పిల్లలు తినరు, అందువల్ల నేను నెయ్యి అయితే యాడ్ చేయలేదు. నాకు వచ్చినట్లుగా అయితే నేను ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ నుంచి కుడుములు ప్రిపేర్ చేయడం అయితే నేర్చుకున్నానండి. అది వరకు అయితే నాకు వచ్చేది కాదు. నార్మల్గా ఏవో పలహారాలు చేసి అలా పెట్టుకుంటా ఉన్నాను. ఈ ఒక త్రీ ఇయర్స్ నుంచి కుడుములు ప్రిపేర్ చేసేది కూడా నేను నేర్చుకున్నాను. ఇంకైతే ముందు మనం ఉన్న ఇంట్లో అయితే వంటిల్లు బాగా కొంచెము వంటిల్లు దగ్గర బండి ఉండేది కదా, ఆ బండి అయితే చాలా స్పేసెస్గా ఉండేదండి, పొడవుగా. ఇప్పుడున్న దగ్గర అయితే కొంచెం చిన్న బండ అనమాట, చాలా చిన్న బండ. సో అందువల్ల అన్నీ అక్కడక్కడే మెస్సీగా ఉంటాయి, ఏమనుకోకండి. ఎంత క్లీన్ చేయాలని చూసినా కానీ ఆటోమేటిక్గా అలా వచ్చేస్తూ ఉంటాయి. అందులో మనము ఇది వరకు ఉన్న ఫ్రిడ్జ్కి కింద వచ్చేసి ర్యాక్ ఉన్నింది, ఆనియన్ ర్యాకు. ఇప్పుడు వచ్చి డబల్ డోర్ కాబట్టి ర్యాక్ లేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పుల్ ఏం చేశాను అనేసి చూపిస్తాంది. ఫస్ట్ అయితే కుడుములు అయితే కుక్కర్లో పెట్టేశాను, అదే ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆవిరే పెట్టాలనేసి. ఇంకా పక్కనైతే చిక్కుడుకాయ ఉడుకుతా ఉంది తాలింపు కోసము. ఇంకా పులిహోర చేశాను, తర్వాత పెరుగన్నం చేశాను, సాంబారు, వైట్ రైసు, గుగ్గుళ్ళు, మళ్ళీ చిక్కుడుకాయ అయితే ఉడుకుతా ఉన్నింది. ఇంకా పాయసం చేశాను. పాయసము పాలు పక్కన కాంచి పెట్టాను, కొంచెం వేడి చల్లారనిచ్చి వేద్దామనేసి పక్కన పెట్టున్నాను. ఆ లోపలే పాప వీడియో తీసిందనమాట, అందుకే పాయసంలో పాలు జీడిపప్పు కనిపించలేదు. నేనైతే లాస్ట్లో వేస్తానండి, కొంచెం వేడి చల్లారనిచ్చి అప్పుడు వేస్తాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వచ్చి ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? పాపం చాలా నీరసంగా ఉన్నారండి. తనకైతే కొంచెం హెల్త్ ఇష్యూ ఉండింది. కానీ ఇంకా మార్నింగ్ వరకు అసలు మేమేమి చేద్దాము అని అస్సలు మాకు థాటే లేదు. ఇంకా ఎర్లీ మార్నింగు ఎందుకు ఆ వినాయకుడే వచ్చి చెప్పినట్లుగా అనిపించింది, మీరు ఎందుకు ప్రతిసారి చేస్తుంటారు, ఈసారి ఎందుకు మానేస్తారు అని వినాయకుడే వచ్చినట్లు అనిపించింది. ఇంకా ఎర్లీ మార్నింగు ఫైవ్ ఫార్టీ అట్లా అయింది. ఎందుకో నాకు మెలకు వచ్చింది. మెలకు వస్తే టైం చూస్తే ఫైవ్ ఫార్టీ అయింది. సరే ఇంకా నేను లేచాను. లేచిన వెంటనే మా ఆయన ఉండి వినాయకుడి పండగ చేసుకుందాము, ప్రిపేర్ చేసుకో, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పాడు. ఇంకా నేనైతే ఇక్కడ వంట పనులు చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే కావాల్సిన పూలు పండ్లు ఏమేం కావాలో అన్నీ మార్నింగే తెచ్చుకున్నామండి మేమైతే. గరికైతే మా ఫ్రెండు లక్ష్మి ఉంటుంది కదా, వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగుంది స్పేసు, అక్కడ గరిక ఉండింది. నేను ముందే చెప్పానన్నమాట, ఒకవేళ పండగ చేసేటట్టయితే మేము గరికి తీసుకెళ్తాం అక్క, నువ్వు దాన్ని కొయ్యొద్దు అని చెప్పాను. సరే తల అలాగే ముందు రోజు అడిగింది గరిక రాలేదే అనేసి. ఏమో అక్క పండగ చెయ్యము అనుకుంటున్నాము అని చెప్పాను. కానీ ఎందుకో సడన్గా వినాయకుడు మా మనసుల్లోకి దూరి వినాయకుడి విగ్రహం అయితే ఇంట్లో పెట్టుకున్నాము. ఇంకా నేను అటు సైడ్ వంట పనులు చూసుకుంటా ఉంటే ఇంక ఇటు మా హస్బెండ్ వచ్చేసి గరికని చిన్న డెకోర్ చేసుకోవడానికి అలా ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? కానీ కొంచెం నీరసంగానే ఉన్నారు, అదన్నమాట విషయం. ఇంకా ఇక్కడైతే ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. ఇల్లంతా చూసారా ఎంత మెస్సీగా ఉందో. అంతే కదండి, ఏదైనా ఫెస్టివల్ అంటే అలానే ఉంటుంది కదా. మీ ఇంట్లో కూడా అలానే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే, మా ఇంట్లో మాదిరిగానే. ఇంకా ఇదన్నమాట ఇక్కడ ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. నేనైతే వంటింట్లో పని నేను చూసుకుంటున్నాను. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి కదా, దానికోసం వడలకి పిండి వేశాను కదా, అది ఆ ప్రిపరేషన్లో నేనున్నాను. ఇంకా ఇక్కడ ఈయన ప్రిపరేషన్ ఆయన చేస్తున్నారనమాట. అదిగో డబల్ టేప్ అతికిచ్చి దాని మీద గరికి పెట్టి చేస్తున్నారు. నేనైతే డబల్ టేపు మొత్తం వేసేసి గరిక అలా అతికిచ్చేయమని చెప్పాను. తనైతే చిన్న చిన్న కట్టల్లాగా కట్టి పెట్టారనమాట. ఎలాగైతే తలాకు ఒక పని చేసుకున్నాం. నిజంగా చెప్పాలంటే పిల్లలు కూడా మార్నింగ్ అయితే ఖాళీ లేదండి పిల్లలకు కూడా. ఎందుకంటే నేను వంట పనులు చేసుకుంటా అంటే పాప ఇంట్లో ఊడ్చేసింది, తర్వాత బాబు వచ్చి వాళ్ళ నాన్నతో పాటు వెళ్ళి కావాల్సినవన్నీ వాళ్ళ నాన్న బాబు ఇద్దరు కొనుక్కొని వచ్చారు. ఇంకా ఇంకా వినాయకుడిని తీసుకురావడానికి మాత్రం మా హస్బెండ్ నన్నే తీసుకెళ్లారు. ఎందుకంటే బాబు పట్టుకోలేడు, బండి బండి మీద వచ్చేటప్పుడు ఏమన్నా ఇబ్బంది అవుతుందనేసి నువ్వే రావాలి అన్నాడు. నేను ఇక్కడ వంట చేస్తున్నాను అంటే పర్వాలేదులే ఒక ఐదు నిమిషాలు ఏం కాదు రా అని చెప్పి మళ్ళీ నన్నే తీసుకెళ్ళి ఇంకా ఆ వినాయకుళ్ళు కూడా ఇంకొక అమ్మాయి అండి నా ఫ్రెండు, ఒక మా మ్యారేజ్ అయినప్పుడు పరిచయం ఆ అమ్మాయి.
లక్ష్మీ అక్క కన్నా ముందు ఆ అమ్మాయి పరిచయము. తనైతే ప్రతి ఇయరు వినాయకుడు విగ్రహాలు అయితే ప్రిపేర్ చేస్తారు వాళ్ళ హస్బెండ్. వాళ్ళైతే అక్కడ అమ్ముతారు ప్రతి ఇయరు. కాబట్టి నేను ప్రతిసారి వాళ్ళ దగ్గరే తెచ్చుకుంటాను. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి మనకి ఇస్తారండి, మన ముందరే ప్రిపేర్ చేసి ఇస్తారు. మట్టి బొమ్మనే తెస్తానండి నేనైతే, ప్రతిసారి మట్టి బొమ్మే తెస్తాను. కలర్ బొమ్మలకైతే నేను ప్రిఫరెన్స్ ఇవ్వను అనమాట. ఎందుకంటే అవి కలర్స్ అందులో కెమికల్ వాడుంటారు అనేసి నేనైతే కలర్ బొమ్మకైతే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వను. ఏ ఎప్పుడు నేను మట్టి బొమ్మనే తీసుకొని వస్తాను. ఇంకా ఇక్కడ చూసుకుంటున్నారనమాట, బొమ్మ పెడితే ఎక్కడి దాకా వస్తుంది, ఇంకా ఏమైనా రెండు మూడు అటాచ్ చేయాలా ఏమి అనేసి చూసుకొని చూసుకొని పెట్టుకుంటున్నారు. నా పనుల్లో నేనున్నాను. వీడియోగ్రాఫర్ అయితే మాత్రం అమ్మునే అండి. అమ్ము తీసింది వీడియో. ఇదిగోండి, ఫస్ట్ అయితే చామంతి పూలు పెట్టారు, తర్వాత ఇంకా రోజా పూలు పెట్టారు. పండగంటే చాలండి బాబోయ్, పువ్వులకు ఆకాశానికి అంటుతాయి రేట్లు. మీకు కూడా అంతేనా? మా ఊర్లో అయితే ఆ మార్నింగు చామంతి పూలు అయితే కాలు కిలో వంద రూపాయలు అంటండి. మేము నేను మామూలుగా అయితే నేను ఏదైనా ఫెస్టివల్ వస్తుంది అంటే ఒక టూ డేస్ ముందే తెచ్చిపెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రెడీగా నాలుగైదు రకాలు తెచ్చిపెట్టుకుంటాను. ఎందుకంటే ఆ రోజుకి రేటు పెంచేస్తారనేసి నేను తెచ్చిపోయి డబ్బాల్లో పెట్టుకునేస్తాను. ఇంకా కొంచెం ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇంకా కొంచెం చేయలేకపోయాను అనుకుంటా. ఇంకా నేను ఏం పని చేసుకోలేదు, ఏం లేదు. కానీ మార్నింగ్ అంతా మా హస్బెండు చేస్తాము అనేసి అన్నాడు. ఇంకా సరేలే అనేసి ఇంకా అప్పుడు వెళ్ళి ఒక కాలు కిలో తీసుకొని వచ్చాడు. ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అనుకుంటా. మొలలు ఉంటే అవి కట్టి ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఎట్లా దేవుడి దయ వల్ల ఆ పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అవే పైన మామూలుగా మనం రెగ్యులర్గా పటంకి పూజ చేస్తాం కదా, ఆ పటానికి అయితే నేను రెగ్యులర్గా మాలే వేస్తానండి. కాబట్టి ఆ మాల అయితే అక్కడ ఒక మాల వేశాను, వినాయకుడికి వేశాను, పాపకు కొన్ని పెట్టాను, <laughs> నేను పెట్టుకున్నాను. కింద దీపాలకి అన్నిటికీ బాగా సరిపోయాయి పూలు అయితే, లోటు లేకున్నా అంత కాస్ట్ ఉన్నా కానీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా మా పాప అయితే ఇక్కడ వాయిస్ ఇచ్చింది కానీ బ్యాక్గ్రౌండ్లో వినాయకుడు ఈ సాంగ్స్ వస్తూ ఉండడం వల్ల నేనైతే మ్యూట్ చేయడం జరిగింది. కానీ మా పాప వింటే ఫీల్ అవుతుందేమో. ఫీల్ అయ్యావా అమ్ము? అవలేదా? అక్కడ వినాయకుడు సాంగ్స్ వస్తూ ఉండడం వల్ల మ్యూట్ చేశాను అంతే అండి. పాప అయితే వాయిస్ ఓవర్ బాగానే ఇచ్చింది, కాకపోతే ఇంకా అదే చెప్తున్నాను కదా, అందువల్ల మ్యూట్ చేయాల్సి వచ్చింది.
పూజ అయితే ఇలా జరుగుతూ ఉంది. ఇంకా నేను వంటింట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ డెకోర్ చేసేదానికి ప్రిపేర్ చేసినవంతా పక్కకు తీసేసి ఇంకా అరటి పిలకలు పెట్టిండే స్టాండ్స్ చాలా బాగున్నాయండి ఆ స్టాండ్స్ అయితే మాత్రానికి. ఎందుకంటే మనము నోముల పండుగ చేస్తాం కదా, నోముల పండుగ మీకు ఐడియా ఉందే లేదో నాకైతే తెలీదు. కేదారేశ్వరి వ్రతం అంటే మీకు ఐడియా వస్తుంది అనుకుంటా. ఆ వ్రతం అయితే మనం ఎవ్రీ ఇయర్ చేస్తాం కాబట్టి అప్పటికైతే మనకు కరెక్ట్గా యూజ్ అవుతాయి. అవి అయితే తీసుకున్నానండి నేను. ఒక జత టూ ఫిఫ్టీ అంట, అవైతే తీసుకున్నా. ఇంకా వినాయకుడికి సంబంధించిన కాయలన్నీ ఇక్కడ పాప అయితే చూపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ వినాయకుడిని పెట్టడానికి సెట్ చేశారు. నేనైతే పీటకి ముగ్గు పెట్టాను. పీట పసుపు రాసి ముగ్గు పెట్టి దేవుడికి కింద గరిక వేసి పక్కన గరిక పెట్టి, ఇంకా దేవుడికి ఇష్టమైనవన్నీ అండి, ఆయనకి ఇష్టం లేనిదంటూ ఏది ఉండదు. వినాయకుడు మంచి ఫుడ్డు, మంచి ఫుడ్డీ అండి, బాగా ఫుడ్ తింటారు కాబట్టి ఆయనకు అన్నీ ఇష్టమే, ఇష్టం లేదు లేని ఐటెం ఏది ఉండదు. కాబట్టి నాకు కొంచెం ఓపిక లేక కొంచెం తక్కువ ఐటమ్సే చేశానని చెప్పుకోవాలి ఈసారి. పాప అయితే ఓం గణేశాయ నమః ఓం గణేశాయ నమః అని one eight one nought eight times రాసిందంట. నువ్వే చెప్పొచ్చు కదా, నన్ను ఎందుకు చెప్పమంటావు? నూట ఎనిమిది సార్లు అయితే రాసింది. కాకపోతే దాన్ని మాల కట్టుకోవడం మర్చిపోయినట్టుంది, అందువల్ల అలా వెనక నుంచి అలా పెట్టేశామన్నమాట మాలని. పాప అయితే రాసుకునిందండి. మంచిగా చదువుకోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పిల్లలకి అంతకన్నా మించిన ఆస్తి ఏం లేదండి, మంచి చదివిస్తే చాలు భగవంతుడు. ఇంకా దేవుడికి ఇష్టమైనటి వచ్చేసి ఎలక్కాయి, మొక్కజొన్న, జామకాయి, అన్ని ఫ్రూట్స్ ఇష్టమేనండి. ఒక ఇంకా అక్కడ పెట్టినట్టు నేను చెప్తున్నాను, సద్దకంకులు అన్నీ ఇష్టమే ఆయనకి, అన్నీ పెట్టచ్చు. ఇంకా నేనైతే ఇంకా యాపిల్ కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్. యాపిల్, దానిమ్మ, అరటిపండ్లు అన్నీ మార్నింగ్ తెచ్చుకున్నటివే అండి, ముందు ఏమీ లేదు. మార్నింగ్ అంతా ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా కుడుములు అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేశాము. పంచామృతం అయితే చేసి పెట్టాను. పంచామృతం ప్రతి పండక్కి చేసి పెడతానండి నేను, అన్ని ఫ్రూట్స్ వేసి. ఈసారి ఇంకా ఫ్రూట్స్ కొంచెం మిస్ అయ్యాయి, పర్వాలేదులేండి, దేవుడికి మన బాధ అర్థమవుతుంది కదా. అంతా ఆయన అంతా చూసుకొని ఆయన పండగ జరిపించుకున్నాడు. ఆయనకి బొరుగులు కూడా ఇష్టం అండి, కాబట్టి బొరుగులు బొరుగుల పైన శనగపప్పు బెల్లం వేసి పెట్టాను. ఇంకటి ఇక్కడ వచ్చేసి వడలు, పులిహోర, దద్దోజనం, గుగ్గుళ్ళు, వైట్ రైసు, సాంబారు, చిక్కుడుకాయ తాలింపు. దేవుడికి వచ్చేసి గడ్డలు పెట్టకూడదంటండి. గడ్డలు అంటే ఉల్లగడ్డ, ఆలుగడ్డ, ముల్లంగి అలాంటివి పెట్టకూడదంట. అందువల్ల నేనైతే ఉల్లగడ్డ పెట్టను. మ్యాక్సిమం మ్యాక్సిమం కాదు, అస్సలు నేను ఉల్లగడ్డ పెట్టను. పెడితే అరటికాయ కానీ లేదంటే చిక్కుడుకాయ ఫ్రై కానీ, అరటికాయ ఫ్రై లేదా చిక్కుడుకాయ ఫ్రై ఇవే పెడతాను. ఇంక ఇక్కడైతే పూజ జరుగుతూ ఉంది, మధ్యలో ఉంది. కానీ అక్కడక్కడ క్లిప్స్ అయితే మా పిల్లలు మిస్ చేశారు, ఎవరేమనుకోకండి, అంతేనా మీ పూజ అని అట్లా అనుకోకండి. ఇక్కడ దేవుడికైతే బొట్టు పెట్టాం కదా, ఆ వీడియో కూడా మిస్ చేశారు. వీడియో తీయడానికి వీళ్ళకు అంత ఓపిక ఉండదండి. కాబట్టి నేను కొంతమంది అయితే వాళ్ళు ఏం చేసినా వీడియో తీయడానికి వాళ్ళ ఇంట్లో బాగా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారు. మా ఇంట్లో అంతగా యాక్సెప్ట్ చేయలేరు. వీళ్ళకి ఓపిక ఉండదన్నమాట అంత మొబైల్ పట్టుకొని తీసి నాకు పెట్టడము. అందువల్ల నేనైతే నాకు వీలైనంత వరకు కొద్దిగా కొద్దిగా మాత్రమే చూపించగలుగుతాను. మరీ మొత్తం చూపించాలంటే నాకు కుదరదండి. ఇంకైతే సాంగ్స్ మళ్ళీ పెట్టేశారు మా వీధిలో. ఇంక ఇక్కడ పూజ చేస్తా ఉన్నానా, ఏవో నాకు వచ్చినట్టుగా కొంచెం కొంచెము ఆయనకు సంబంధించినటివి అయితే చదువుకున్నాము. కానీ అవైతే వీడియో క్లిప్పు మిస్ అయింది. పాప, నేను, ఇంకా మా హస్బెండ్ పూజ చేసుకున్నాం. కానీ బాబుని తీయమన్నాం కదా, అదే అక్కడ మేము చేసిన మిస్టేక్. ఎందుకంటే బాబుకి అస్సలు ఓపిక ఉండదండి వీడియో తీయడంలో మాత్రము, ఏమనుకోకండి. కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయినాయి. నేను అక్కడ దీపం పెడతా ఉంటే అమ్మ నిలబడు నీకు ఫోటో తీస్తా, అమ్మ నిలబడు నీకు ఫోటో తీస్తా అంటాడు. ఉండరా దీపం పెట్టాలి అంటే అమ్మా ఒక్కసారే ఒకసారే అంటాడు. ఏం చేసేదండి బాబోయ్, ఓపికే లేదు నా కొడుకు అయితే మాత్రం. నిజంగా నేను చెప్తున్నాను. ఈవినింగ్ అయితే మేము కొంతమంది దేవుళ్ళు చూడ్డానికి అయితే వెళ్ళాము. పాపను తీసుకెళ్ళాము. బాబు అయితే నేను రాను, మీరు వెళ్ళండి, కావాలంటే ఫోటో తీసుకురండి అక్కడ చూస్తాను అని చెప్పాడు. ఇంకా వినాయకుడు పూజ అయితే ఇక్కడ దాకా అయింది. ఈవినింగ్ అయితే ఇలా మా అక్క వాళ్ళ షాపు ముందర అయితే కోలాటాలు వేశారండి వినాయకుడికి. మా అక్క అయితే వీడియో తీసి పెట్టారు, నీ ఛానల్లో పెట్టమ్మా అని చెప్పారు. అక్క ఛాన అక్కకు కూడా ఛానల్ ఉందండి, ఎస్ఎల్వి క్రేజీ వ్లాగ్స్ అని ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తను మా సిస్టరే, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. నాకు ఎలా సపోర్ట్ చేసి నా ఛానల్ని ఆదరిస్తున్నారు, మా అక్క ఛానల్ కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నా మీద ఉండాలి, ఉంటాయి కూడా. అన్ని ముఖ్యంగా ప్రసాద్ అన్నయ్య అయితే ప్రతి కామెంటు రాస్తారు, ప్రతి వీడియో చూస్తారు, ప్రతి కామెంటు రాస్తారు. ప్రసాద్ అన్నయ్య మీకు చాలా thanks అన్నయ్య. ఇంకా ఇక్కడ కోలాటాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా బాబు అయితే ముగ్గుల పోటీకి వెళ్ళి ఆ వీడియో కూడా తీసుకొచ్చాడు. అది కూడా ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నాను, మరీ ఇప్పటికే లెంతీ అయిపోయింది, ఇంకా లెంతీ అయిపోతుంది అనేసి నేనైతే పెట్టలేదు, ఎవరేమనుకోకండి. ఇదైతే జ్యోతి టాకీస్ దగ్గర కోలాటాలండి. చాలా అంటే వినాయకులు అసలు ఎక్సలెంట్గా పెట్టారు. తిరుపతిలో ఎక్కడ చూసినా వినాయకులు వెరైటీ వెరైటీలుగా ఉన్నారు వినాయక విగ్రహాలు. సో నేను ఆ వీడియోస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. రే రేపైతే నిమజ్జనం చేసేస్తారనుకుంటాను స్వామివారిని. ఈ వీడియో అయితే మీకు రేపు మార్నింగ్ టెన్ థర్టీకి అయితే అప్లోడ్ చేసేస్తాను, చూడండి. రుద్రాక్షర వినాయకుడు, కామాక్షమ్మ దీపం వినాయకుడు, తర్వాత గంటలు, ఇంకా కుంకుమభరణల వినాయకుడు, చీరల వినాయకుడు, సమ్ చాలా అంటే చాలా రకాలు, గంధం బిళ్ళల వినాయకుడు. ఒక్క రకం అని చెప్పలేనండి, ఒక్క ఒక్క విగ్రహం చూసినట్టు ఇంకో విగ్రహం లేదు. అంత కన్నుల పండుగలాగా ఉంది. మీరు కూడా చూడండి, మన ఛానల్లో ప్రతి వీడియో అప్లోడ్ చేశాను నేనైతే. మీకు మీకు అందరికీ చూపివ్వాలనే ఉద్దేశంతో నేను అయితే వినాయకుళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ నేను వీడియో తీసుకొచ్చి మీకోసం అప్డేట్ చేశాను. అందరూ చూడండి, వీడియో చూడండి, నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ thank you so much అండి.